Hi అండి, welcome to vibes of healthy home. ఇవాల్టి వీడియోలో మనం ఎటువంటి సాస్లు యూజ్ చేయకుండా healthy rice item egg garlic రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. లంచ్ బాక్స్లో కూడా ఐదే నిమిషాల్లో సింపుల్గా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికోసం మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో మనం మూడు కోడిగుడ్లను వేసుకోవాలి. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి ఎగ్స్ని యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం తీసుకున్న కోడిగుడ్లని గరిటతో కలుపుకుంటూ చిన్న చిన్న పీసెస్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని నెయ్యి మొత్తం కూడా పూర్తిగా కరిగిన తర్వాత ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఈ వెల్లుల్లి తరుగు ఒక స్పూన్ వరకు ఉంటుందండి. నేతిలో యాడ్ చేసుకుని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకున్నప్పుడు వెల్లుల్లి వాసన అనేది లేకుండా చాలా కమ్మటి వాసన వస్తుందండి. ఇప్పుడు మనం రెండు నుంచి మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని వీటన్నింటినీ కూడా మంచి అరోమా వచ్చేంత వరకు ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిలో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక నిమిషం పాటు వదిలేయాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను దీనిలో రెండు కప్పుల ఉడికించిన బాస్మతి రైస్ని తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే సోనా మసూరి రైస్నైనా తీసుకోవచ్చు. రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్ పీసెస్ని కూడా వేసుకుని ఒక స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకుని అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మిరియాల పొడిని మీరు తినే స్పైసీనెస్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిలో ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఒకవేళ కావాలంటే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూతతో కవర్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఇలా ఐదు నిమిషాలు మగ్గించుకోవడం వల్ల రైస్లో ఎక్కడైనా కొద్దిగా తేమ ఉన్నట్లయితే తేమ అంతా పోయి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే simple and healthy recipe egg garlic rice ready అయిపోయినట్లే. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేసినట్టయితే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.